Kavyasri Gorintaku సీరియల్లో నిఖిల్కి జోడీగా తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ సీరియల్తోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు నిఖిల్ కావ్య. అలాగే కావ్య నిఖిల్తో కలిసి చాలా ప్రోగ్రామ్స్తో పాటు డ్యాన్స్ షోస్లో కూడా పాల్గొన్నారు. వీళ్ళిద్దరి జోడీకి మంచి ఫాలోయింగ్ ఉందనే చెప్పొచ్చు. ఇద్దరు ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ నిఖిల్ బిగ్ బాస్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు తాను సింగిల్ అని చెప్పడంతో నిఖిల్ కావ్య బ్రేకప్ వార్తలు బయటికి వచ్చాయి. బ్రేకప్ తర్వాత కావ్య పెద్దగా షోస్ ఏం చేయలేదు, కానీ సీరియల్స్లో బిజీగా ఉన్నారు. అయితే నిఖిల్ ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న కిరాక్ బాయ్స్ ఖిలాడీ గర్ల్స్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా యష్మి కూడా ఆ షోకి ఎంట్రీ ఇచ్చారు. బెస్ట్ ఫ్రెండ్గా తాను ప్రూవ్ చేసుకోవడానికే వచ్చాను అంటూ చెప్పుకొచ్చారు యష్మి. యష్మి ఎంట్రీ తర్వాత కావ్య తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చేశారు. ఆ పోస్ట్లో Kavya first love yourself, ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అంటూ అర్థం వచ్చేలా ఒక పోస్ట్ అయితే చేశారు. నెటిజన్స్ మాత్రం ఆ పోస్ట్ ఇండైరెక్ట్గా యష్మి కోసమే చేశారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.